Welcome to STR NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రజతోత్సవ సభ గోడ పత్రిక విడుదల. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి ప్రసంగం. బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటైన పార్టీ. తెచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులుగా ఉన్న సమయంలోనే కేసీఆర్ తెలంగాణ సాధించారు. 10 ఏండ్లలో అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాం. మహబూబ్ నగర్ను విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి వంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. భవిష్యత్తులో ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన కోరుకుంటున్నారు. ఈ నెల 27న వరంగల్లో జరిగే రజతోత్సవ సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తరలి రావాలి. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు, మూడా మాజీ చైర్మన్ గంజి వెంకన్న, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఆంజనేయులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గణేష్, మహబూబ్ నగర్ మండల పార్టీ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు సాయిలు యాదవ్, గిరిధర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నవకాంత్, శ్రీకాంత్ రెడ్డి, శరత్, జావేద్ బైక్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు అంజయ్య యాదవ్ మాజీ శాసనసభ్యులు గారికి, పాత్రికేయ సోదరులకు అందరి పేరు పేరు నమస్కారం. వరంగల్లో జరగబోయేటువంటి రజతోత్సవ సభను విజయవంతం చేయాలని చెప్పని, స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పని, 27న జరిగేటువంటి సభను 24 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల్లో పడుతున్నటువంటి బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మరొకసారి అందరినీ కూడా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రం గురించే పుట్టినటువంటి పార్టీ. ఈ భారతదేశంలో చాలా పార్టీలు రాజకీయ అస్తిత్వం గురించి పార్టీలు పుట్టినాయి. కానీ బిఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రం ఏర్పాటు గురించి పుట్టినటువంటి పార్టీ, రాజకీయం గురించి పుట్టిన పార్టీ కాదు. ఇది రాజకీయ పార్టీ అసలు కాదు. కేవలం రాష్ట్రం ఏర్పాటు కావాలనే పుట్టినటువంటి పార్టీ ఇది. ఆ తర్వాత రాజకీయ పార్టీకి అవతరించినటువంటి పార్టీ ఇది. రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, తెచ్చిన తర్వాత రాష్ట్రాన్ని చక్కదిద్దినటువంటి పార్టీ, రాష్ట్రం ఏర్పాటు ఎందుకో ప్రజలకు తెలియజేసినటువంటి పార్టీ, వచ్చిన తర్వాత ఎందుకైతే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో దాన్ని నెరవేర్చడానికి పాటుపడినటువంటి పార్టీ. 10 సంవత్సరాలు అహర్నిశలు కొట్లాడి ప్రభుత్వంలో నడిపి, ప్రతిపక్ష పార్టీలతో కొట్లాడి, భారతదేశాన్ని ఒప్పించి, అన్ని పార్టీలు ఒప్పించి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ 10 సంవత్సరాల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే పునాదులపైన పుట్టినటువంటి ఉద్యమం ఈ పార్టీ. భారతదేశమే గర్వించేటట్లు వ్యవసాయ రంగంలో అగ్రభాగం తెలంగాణ రాష్ట్రం, ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో తెలంగాణ రాష్ట్రం, ఏది చూసినా అత్యధిక హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు, ప్రతి రైతుకు దేశంలో ఎక్కలేనటువంటి రైతు బంధు, రైతు బీమా, పేద పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం, హిందూ, ముస్లిం, క్రైస్తవులకు అన్ని సమానత్వంగా వాళ్ళ మతాలను గౌరవించుకుంటూ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ అన్ని కులవృత్తులను పునరుద్ధరణ చేసుకుంటూ తాగడానికే నీళ్ళకు కష్టంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సాగునీరు దేవుడెరుగు అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతూ వలసలను బంద్ చేసి బతుకుదెరువు అంటే పాలమూరు అని చూపించే రీతిలో ఈ మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నప్పుడే రాష్ట్రం రావడం, రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు రైతాంగం అన్ని వృత్తులను బాగు చేసుకోవడం, మరి ఏ పాత్ర ఉన్నా అటు ఉద్యమంలో ఉన్న ప్రధాన పాత్ర, అధికారంలో ఉన్న గొప్పగా పనిచేయడం. ఈరోజు ప్రజలు మోసపోయి అనేక హామీలు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా అవుతామని చెప్పి ఓట్లు వేసినా ఈరోజు ప్రతిపక్ష పార్టీగా కూడా ఎక్కడికక్కడ ప్రజా సమస్యలపైన తెలంగాణకు అన్యాయం జరిగితే నిలదీస్తూ, నీళ్ళకు అన్యాయం జరిగినా నిలదీస్తూ, భూములకు అన్యాయం జరిగినా భూములు అమ్ముకుంటున్నా, విద్యార్థులకు అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా దాన్ని ఎదిరిస్తూ ముందుకు నడుస్తున్నటువంటి పార్టీ, భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ, భవిష్యత్తులో మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నటువంటి పార్టీ. రాకముందు చూసిండ్రు ప్రజలు, తెలంగాణ వచ్చినాక చూసిన ప్రజలు, ఇప్పుడు చూస్తున్నారు ప్రజలు. రేపు భవిష్యత్తు ఏందో కూడా ప్రజలే నిర్ణయిస్తారు. కనుక మనది ఒక ఉద్యమ పార్టీ కనుక స్వచ్ఛందంగా అందరూ కూడా 27న జరగబోయే వరంగల్ సభకు మహబూబ్నగర్ జిల్లా దూరం ఉంది కనుక 9 గంటలకే బయలుదేరాలి. చాలామంది మా మిత్రులు కొంతమంది ముందే ట్రైన్కి పోవాలని శ్రీనివాస్ రెడ్డి గారు కొంతమంది అడిగితే, కొంతమంది ఉదయమే ట్రైన్ కూడా మేము వెళ్తున్నాం, బస్సులకు వెళ్తున్నాం అని చెప్పడం జరిగింది. కనుక మీడియా ప్రతినిధులు కానీ, సోషల్ మీడియా ప్రతినిధులు కానీ, యువకులు కానీ, స్వచ్ఛంద సైనికులు కానీ, ఇది మన ఒక ఉద్యమ పార్టీ కనుక మనం ఈ మహబూబ్నగర్ను, తెలంగాణను, తెలంగాణ రాకముందు చూసినాం, తెలంగాణ వచ్చిన తర్వాత మన పరిపాలన చూసినాం. ఈరోజు ఏం జరుగుతుందో, రైతులకు ఏ విధంగా ఉందో, దళితులకు ఏ విధంగా ఉందో, బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఉందో, మైనార్టీలకు ఏ విధంగా ఉందో, రైతాంగం ఏం కష్టపడుతుందో అన్నీ చూస్తున్నాం. కనుక ప్రజలు ఏం కోరుకుంటున్నారో చూస్తున్నాం. కనుక ఇంకా మనం పార్టీ మున్ముందు రోజుల్లో గట్టిగా ఉండడానికి మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛందంగా అందరూ తరలి రావాలని చెప్పని మీ అందరిని కూడా కోరుకుంటూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
అన్ని రంగాల్లో అభివృద్ధికి నోచుకొని తెలంగాణ సమాజము, మా తెలంగాణ మాకు కావాలని ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. ఎంతమంది ప్రాణత్యాగాలు చేసి ప్రాణాలు పోయినా, ప్రాణ నష్టం జరిగినా, ఉద్యమాలు చేసినా తెలంగాణ రాదే. కాబట్టి రాజకీయ పరంగానే తెలంగాణ వస్తుందనే ఉద్దేశంతో గౌరవ మా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు 2001 ఏప్రిల్ 27 నాడు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పెట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి తెలంగాణ సాధించిండు. ఆ పార్టీ పెట్టి రేపు 27 తారీఖు 24 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి, వెంటనే 25వ ఏట పడుతుంది కాబట్టి ఈ రజతోత్సవాలు జరుపుకుంటాం. దీనికి చాలామంది కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే తెలంగాణ కొరకే పుట్టిన పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ, ఎవరు ఊహించని విధంగా అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. దాంతోపాటు తెలంగాణకు రాకముందు చాలామందికి అనుమానాలు ఉండేవి. తెలంగాణ వస్తే ఆగమైపోతాం, తెలంగాణ వస్తే ముస్లింల రాజ్యం అవుతుంది, తెలంగాణ వస్తే నక్సల్ రాజ్యం అవుతుంది అని నానా రకాల, తెలంగాణ వస్తే పరిపాలించే తెలివితేటలు తెలంగాణలోకి ఎవరికి ఉన్నాయనే అనుమానాలు కూడా ఉన్నాయి. అటువంటి అనుమానాలు పటాపంచలు చేసి మనం చేసే కేసీఆర్ చేసిన పనులను ఆంధ్ర పక్కన్న రాష్ట్రాలకు మెచ్చుకునే విధంగా పరిపాలన చేసి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో సంక్షేమంలో కానీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ ఫస్ట్ స్థానంలో నిలబెట్టిన కేసీఆర్ గారిని ప్రజలు మర్చిపోరు. ఇప్పుడు మాజీ మంత్రి గారు చెప్పినట్టు ఎన్ని స్కీములు అవి, ముఖ్యంగా అన్నిట్లో మాకు నచ్చి రైతు బంధు ఎటువంటి స్కీమ్ ఎవరైనా ప్రపంచంలో ఉన్నదా? కళ్యాణ లక్ష్మి కానీ, తాగే మంచినీళ్ళు కానీ ఎంతకు పడ్డ మా షాద్నగర్ ప్రాంతం అంటే ఎంత ఇబ్బంది ఉండే, షాద్నగర్కు చాలా ఇబ్బంది ఉండే నీళ్ళు దొరకక 1000 ఫీట్లు బోరేసి రాకపోయేది. కాబట్టి మిషన్ భగీరథ స్కీమ్ ఎటువంటి మంచి స్కీము, అంత నీళ్ళు అంచిండు, నీళ్ళు ఇచ్చిండు, ప్రతి ఒక్కరి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి రైతులకు కానీ, రైతులు ఎప్పుడు మర్చిపోరు, కరెంటు కానీ నీళ్ళు కానీ అదేవిధంగా రైతు బంధు కానీ అవన్నీ ఇచ్చిన మహానుభావుడు కాబట్టి, మహా వ్యక్తి కాబట్టి నిజంగా ఈ 27 నాడు జరిగే రజతోత్సవాలకు ప్రజలు అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. ఎప్పుడు మేము పోవాలి సభకని వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని ప్రజలందరూ కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.